Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇప్పుడు నేను కొన్ని సంచలన నిజాలు చెప్పబోతానా. BJP లో కొంతమంది కోపం వస్తుంది, కొంతమంది వీడు PUPPALA చెప్పేటి అన్ని నిజాలే, వీడు కరెక్ట్ అని కొంతమంది అంటారు. ఇక మీకు కోపం వచ్చినా, మీకు ప్రేమ పుట్టినా, ఏం పుట్టినా నేను చెప్పాల్సిన నిజాలు చెప్తా. నేను క్లియర్గా చెప్తున్నా, ఈ జోకుడు హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి నాతో కాదు. హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి స్విచ్ చేసి వాడిని ఇట్లా లేపుడు, ఇంత వెనుక ఉబ్బేటట్టు చేసుడు, ఇవి నాతోనైతే కాదు మిత్రులారా. కాబట్టి సంచలన నిజాలు చెప్తా. రాజకీయాలకు అతీతంగా నేను ఛానల్ నడుపుకుంటానా, నా ఛానల్ కూడా ముందుకు తీసుకుపోవాలి. ప్లస్ నేను నిజాలే చెప్పాలి, ప్రజలందరూ కూడా నా వాళ్ళే. సో ప్రజల కోసం నిజాలే చెప్పాలి కాబట్టి చెప్తాను. ఇక JUBLIHILLS ఉప ఎన్నికల లంకెల దీపక్ రెడ్డి నామినేషన్ వేసే కార్యక్రమంలో సంజయ్ అన్న మాట్లాడు. మా అన్న సంజయ్ అన్న అంటే మా అన్న లెక్కనే సంజయ్ అన్న. సంజయ్ అన్న మాట్లాడు, ఏ బిడ్డ ఇది JUBLIHILLS మా KISHAN REDDY అడ్డా అన్నాడు. కిషన్ అన్న అడ్డా అన్నాడు. ఇది మొత్తం Pushpa dialogue, Pushpa cinema dialogue. ఎందుకంటే అన్న డైలాగ్ కొట్టుట్లా టాపర్ మా అన్న. సో మంచి డైలాగ్ కొట్టిండు. వాస్తవానికి ఏంటంటే సంజయ్ అన్నకు భారతీయ జనతా పార్టీని తెలంగాణలోకి అధికారంలో తీసుకురావాలని మనసులో బాగున్నది. కానీ బయటికి కొంతమంది పాత ఇనుప సామాను ఉన్నారు కదా, ఇక వాటిని కొనేటట్టు కూడా లేదు. సో మరి ఆ పాత ఇనుప సామాన్ అనేది బయటికి పోతే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, rajasingh చెప్పినట్టు. వాస్తవానికి rajasingh అన్ని నిజాలే చెప్తాడు. కాకపోతే ఏంటంటే rajasingh కొంత ఎప్పుడేం మాట్లాడాలి ఎప్పుడేం చేయాలనేది తెలియలేదు రాజాసింగ్కు. కాబట్టి మనం కూడా ఒక అడుగు ముందుకేద్దాం మిత్రులారా. అయితే ముందుకేసి ఏంటంటే మరి ఏ బిడ్డ ఇది KISHAN REDDY అడ్డా JUBLIHILLS అంటే దాని వెనుక అసలు వ్యూహం ఏంటిది, అవన్నీ నిజాలు నేను బయట పెడతా, అందులో నో డౌట్. ఈ యొక్క పాత ఇనుప సామాను ఈ దెబ్బతో అవుట్ అయ్యిగా తెలంగాణ నుంచి వెళ్ళి భారతీయ జనతా పార్టీలో ఉన్న పాత ఇనుప సామాను ఏంటిది, ఆ పాత ఇనుప సామాను అవుట్ చేయాలి. ఇవన్నీ కూడా ఈ వార్తలు కూడా నా మనసులోకి వెళ్ళి వచ్చినాయి కాదు మిత్రులారా. సోషల్ మీడియాలో BJP కార్యకర్తలు, BJP నాయకులు మాట్లాడుకుంటారు. అవన్నిటిని ఒక దగ్గర తీసుకొచ్చి మిక్సీలు వేసి మీకు చెప్తాను, అవి నేను చెప్తాను, అంతేగాని సొంత కవిత్వం ఏమున్నది ఇలా. అదే మిత్రులారా, మరి ఏ బిడ్డ ఇది KISHAN REDDY అడ్డా అంటే ఏంటంటే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే JUBLIHILLS నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకోవాలి మిత్రులారా. ఎందుకంటే JUBLIHILLS నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో KISHAN REDDY అన్న గెలిపిస్తాడు, అందులో నో డౌట్. KISHAN REDDY అన్న గెలిపిస్తాడని చెప్పి అనగానే కేంద్ర మంత్రి ఇట్లా ఉబ్బిండు, ఇక తుస్స తుస్సు ఉబ్బిండు KISHAN REDDY. తుస్స తుస్స KISHAN REDDY ఉబ్బగానే సప్పట్లు కొట్టుడు స్టార్ట్ చేసి KISHAN REDDY తెలియదు. అంటే ఈ రాజకీయాలు అనేటివి గమ్మత్తుగా ఉంటాయి మిత్రులారా. మనిషిని ఉబ్బిస్తానం అంటే ఏంటంటే అంటే యాటప్పుకు బెల్లం శాఖ పోసినట్టే. కోసే ముందు ఏంటంటే బలిచ్చే ముందు ఏంటంటే బెల్లం శాఖ పోతారు చూసినావా, ఇంత ఉబ్బిస్తారు టాప్ అని వెళ్తారు కథం. బుగ్గ ఊజినంటేనే ఉందా లేకపోతే టాప్ అంటుంది అన్నట్టుగా. కాబట్టి బలిచ్చే ముందు చెప్తారు ఇది. సో KISHAN REDDY గారు ఉబ్బిండ్రు. ఇప్పుడు ఏంది జూబ్లీ హిల్స్లా, జూబ్లీ హిల్స్లో భారతీయ జనతా పార్టీ నిజానికి చెప్పండి మిత్రులారా, జూబ్లీ హిల్స్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుందా? జూబ్లీ హిల్స్లో JUBLIHILLS లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుందా? నిజాయి నిజాయితీగా చెప్పండి, ఎవరైనా గెలిచే పరిస్థితి ఉన్నదా? లంకెల దీపక్ రెడ్డికి డిపాజిట్ రావడమే చాలా కష్టంగా ఉన్నది మిత్రులారా. వాస్తవానికి నేను భారతీయ జనతా పార్టీ అంటే నాకు ప్రేమ, నేను మనస్ఫూర్తిగా చెప్తానా, మీ గుండె మీద చేయి పెట్టుకొని చెప్పండి, JUBLIHILLS లో లంకెల దీపక్ రెడ్డి అనే వ్యక్తి టికెట్ ఇవ్వడం వల్ల ఆయన గెలిచే అవకాశాలు ఉంటాయా? ఇప్పుడు డిపాజిట్ ఎట్లా తెచ్చుకోవాలనే పరిస్థితి ఇది నాకే తెలుస్తుంది. ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి తెలియదా? కేంద్ర మంత్రి KISHAN REDDY గారికి తెలియదా? అందరికీ తెలుసు. ఈటల రాజేందర్ తెలియదా? ధర్మపురి అరవింద్ తెలియదా? రఘునందన్ రావు తెలియదా? పాయల శంకర్కి తెలియదా? చెప్పుకుంటా పోతే ఇప్పుడున్న అధ్యక్షుడు రామచంద్రరావుకు తెలియదా? ప్రతి ఒక్కరికి తెలుసు మిత్రారా. ఎవరిని అడిగినా, ఏ SURVEY అడిగినా లంకెల దీపక్ రెడ్డికి ఇప్పుడు డిపాజిట్ తెచ్చుకోవడం కష్టమయ్యే పరిస్థితి. ఏం వచ్చినా ఇరవై ఇరవై ఐదు వేలు ఓట్లు వస్తాయి కావచ్చు, ఇంతకంటే ఎక్కువ వచ్చేటట్లు ఎక్కువ వచ్చినా నయమే. సో గెలిచే పరిస్థితి లేదు. ఈడ KISHAN REDDY గెలిపిస్తాడు, గెలి గెలుపు కంపల్సరీ KISHAN REDDY గెలిపిస్తాడంటే ఏంది? ఓడిపోతే కిషన్ రెడ్డిదే బాధ్యత. JUBLIHILLS లో భారతీయ జనతా పార్టీ ఓడిపోతే KISHAN REDDY చేయబట్టి ఓడిపోయిండు, KISHAN REDDY కేంద్ర మంత్రి వీకండి అనే ఇండైరెక్ట్గా ఆ వ్యాఖ్యలు అనేవి బయట సోషల్ మీడియాలో చక్కర్లు కొడతానే మిత్రులారా. అంటే JUBLIHILLS ఉప ఎన్నిక పూర్తి బాధ్యత KISHAN REDDY, మాకు సంబంధం లేదు. ఇక బండి సంజయ్కి సంబంధం లేదు, ఈటల రాజేందర్కి సంబంధం లేదు, రఘునందన్ రావుకు సంబంధం లేదు, ధర్మపురి అరవింద్కు సంబంధం లేదు, చెప్పుకుంటా పోతే కొంపెల్లి మాధవలతకు సంబంధం లేదు, రామచంద్రరావుకు సంబంధం లేదు మిత్రులారా. కిషన్ రెడ్డికే పూర్తి సంబంధం, వేసిర్రు మరక పూసిర్రు. సో ఇక ఓడిపోతే మళ్ళీ కిషన్ రెడ్డిదే బాధ్యత. అంటే KISHAN REDDY JUBLIHILLS లో కూడా ఒక అభ్యర్థిని గెలిపించుకునే పరిస్థితిలో ఒక కేంద్ర మంత్రి అయి ఉండి అనే సందేశాన్ని ఈ ఎన్నికల తర్వాత తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఇవ్వబోతోందని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో నెటిజన్లు ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటా ఉన్నారు, BJP కార్యకర్తలు నాయకులు మాట్లాడుకుంటా ఉన్నారు. నేను కూడా చెప్తా ఉన్నా మిత్రులారా, తప్పేం లేదు. ఒక కేంద్ర మంత్రి అయి ఉండి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకునే పరిస్థితి లేదు అనేది బయటికి అవుట్పుట్ వస్తుంది ఇప్పుడు నెక్స్ట్. ఈ దెబ్బతో ఏంటంటే మన rajasingh చెప్పినట్టు పాత ఇనుప సామాన్ అంటే కిషన్ రెడ్డిని కిషన్ రెడ్డికి ప్రమోషన్ వస్తుంది. ఆ ప్రమోషన్ పేరే గవర్నర్ పోస్టు, కర్ణాటకకి వేయాలి, మంచిగుంటుంది. సో ఖచ్చితంగా కిషన్ రెడ్డిని గవర్నర్గా పంపే అవకాశం నెక్స్ట్. వీళ్ళంతా ఇంకా ఇల్లే కాదు మిత్రులారా, లక్ష్మణ్ గారికి ఎందుకు ఇచ్చిందో అర్థం కాదు. రాజ్యసభ లక్ష్మణ్ గారికి ఎందుకు ఇచ్చారు? ఆయన ఏమన్నా తెలంగాణలో తిరిగి భారతీయ జనతా పార్టీని ఏమన్నా పొడిచింది? ఎప్పుడు చూసినా KISHAN REDDY లక్ష్మణ్ గారికి అవే ఇద్దరు ముగ్గురు ముఖాలే కనబడతాయి భారతీయ జనతా పార్టీలో. ఇక జిల్లాలలో పోతే బొట్లు పెట్టుడు, వేసుడు, కండువలు వేసుకుండు, గతం ఏదైనా ఉంటే గతం మోడీ గారి ఆదేశాల మేరకు, కేంద్రం ఆదేశాల మేరకు, జాతీయ పార్టీ ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అని పెట్టుకొని ఫోటోలకు పరిమితమైన తప్పితే స్థానిక సమస్యల పట్ల కొట్లాడి ఫైట్ చేసేటోళ్ళు చెప్పుకునేందుకు కొంతమంది ఉన్నారు మిత్రులారా. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, గవ్వలు తప్పితే కొట్లాడేటోళ్ళు పదహారు మంది తప్పితే ఇంకెవ్వరు లేరు. ఈ పదహారు మందిలో కూడా ఇంకో దాదాపు ఒక ఐదారుగురు మోడీ పేరు మీద గెలిచిన వాళ్ళే. మోడీ పేరు మీద అంటే వాళ్ళ కనీసం వాళ్ళు వాళ్ళు వార్డు మెంబర్ కూడా పనిచేయని వాళ్ళు కూడా మోడీ పేరు మీద గెలిచిన మిత్రులారా.
అంటే మోడీ ఎంత పవర్ఫుల్, వాస్తవం చెప్తున్నా. మోడీ ఎంత పవర్ఫుల్, మోడీ పేరున్నందుకు ఇప్పుడు నా సొంత ఎవరితో గెలుస్తే ఎమ్మెల్యేగా ఓపెన్ చెప్తాను, ఎంపీకి గెలవాలంటే వెరీ ఈజీ. అంటే కొంచెం పేరుంటే చాలు, కనీసం కింద పరిచయాలు ఉంటే చాలు, ఇంత సబ్జెక్ట్ ఉంటే చాలు, మాట్లాడితే చాలు, మోడీ తీసుకుపోతాడు ముందుకు. అంత పరిస్థితి ఉన్న ఈ యొక్క తెలంగాణ దౌర్భాగ్యం ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తలేదు. దీంట్లో అడ్డమైన రాజకీయాలు, ఎవరు గట్టిగా మాట్లాడితే వానికి పదవులు ఉండయి, పదవుల కోసం జోకుతారు, హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి లేపుతారు. ఎవరికి ఏ పదవి ఇస్తారో తెలియదు, ఎవరికి ఎప్పుడు ఏ టికెట్ వస్తుందో తెలియదు. కేవలం జోకాలే, రోజు పూజలు చేయాలి, పూజలు చేయాలి, జోకాలే. వీడు సీనియరు, వాడు జూనియరు, ఇవన్నీ రకరకాలు చూస్తారు. సీనియారిటీ ఏమున్నది మిత్రులారా, ఏం పని చేయకుండా తిండి తినుకుంటే మందాకుండా కూర్చుంటే సీనియర్ అందరు సీనియర్లు అవుతారు, సీనియర్లు అవుతారు. ఇప్పుడు నేను కూడా ఒట్టిగానే కూర్చొని ఇంత తినకుండా పంటే రోజు ఇట్లా ఇట్లనే భారతీయ జనతా పార్టీలో సీనియర్ అయితే పదిహేను సంవత్సరాల సీనియారిటీ ఉన్నది, నాకు పదవి ఏమని అడగాలి. ఇది కాదు కదా రాజకీయాలలో. రాజకీయాలలో సీనియారిటీ అంటే మిత్రులారా దానికి ఒక డెఫినేషన్ ఉన్నది. ఎవడైతే ఎక్కువ ప్రజా సమస్యల పట్ల కొట్లాడుతాడో వాడే సీనియర్ నా దృష్టిలో రాజకీయాలలో. కానీ ఈ భారతీయ జనతా పార్టీకి పట్టిన దరిద్రం ఏంటంటే ఈ యొక్క తెలంగాణలోనే ఇది బయట ఎక్కర్లేదు మిత్రులారా. బయట అస్సాం ముఖ్యమంత్రి ఎవరు మిత్రులారా? భారతీయ జనతా పార్టీ వ్యక్తా. ఇవాళ ఆయన ఏ రేసులు ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏ స్థాయిలో ఉన్నాడు? ఆయన భారతీయ జనతా పార్టీ వ్యక్తా? ఆయన భారతీయ జనతా పార్టీలో సీనియరా? ఆ పార్టీ నుంచి వచ్చినంటాడు, ఈ పార్టీ నుంచి వచ్చినట్టు, వీడు లెఫ్ట్ అంటాడు, వాడు రైట్ అంటాడు, మేము హిందువుల కోసమే అంటాడు. కేవలం ఒకడైతే ఎంఐఎంలోనే టార్గెట్ చేస్తా ఉంటాడు. ఇది కాదు కదా. ప్రజా సమస్యల గురించి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలి, ఇక్కడున్న ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలి. అది కనబడతలేదు మిత్రులారా. సో ఇలా ఏ బిడ్డ అని KISHAN REDDY అనగానే KISHAN REDDY ఉబ్బొచ్చు, కానీ ఓడిపోతే కూడా అంతకంటే ఎక్కువ ఇజ్జతి మానం పోతుంది ఇక్కడ. కాబట్టి KISHAN REDDY గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎన్నికను గెలిపించుకొచ్చుకోవాలి. నేను చెప్పేది అది, నా సారాంశం అది. ఒకవేళ ఈ ఎన్నికను కనుక నువ్వు గెలిపించుకోకపోతే దయచేసి మీకు రెండు చేతులు దండం పెడతా. ధోనిని ఆదర్శంగా తీసుకో, సచిన్ టెండూల్కర్ని ఆదర్శంగా తీసుకో, రోహిత్ శర్మను ఆదర్శంగా తీసుకో, కోహ్లీని ఆదర్శంగా. వాళ్ళకు వాళ్ళే తప్పుకున్నారు. కొట్టే టైంలో సిక్స్లు కొట్టే టైంలో, ఫోర్లు కొట్టే టైంలో వాళ్ళకు వాళ్ళే రిటైర్డ్ అయ్యారు కొన్ని ఫార్మాట్లలో. ఆ విధంగా అయితే ఏంటంటే పరువు కాపాడుకోవచ్చు. లేకపోతే భారతీయ జనతా పార్టీ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఒక మహా ఉద్యమం ప్రారంభం కాబోతా ఉన్నది KISHAN REDDY గారికి చెప్తా ఉన్నా. ఎందుకంటే మిత్రులారా, ఇలా స్వాతంత్రం ఎట్లా వచ్చింది? బ్రిటిష్ వాళ్ళు బాగా ఇబ్బంది పెడితే ప్రజలందరూ తిరుగుబడితేనే, తిరుగుబాటు చేస్తేనే స్వాతంత్రం వచ్చింది. ఇవాళ తెలంగాణ ఎట్లా వచ్చింది మిత్రులారా? తెలంగాణ ప్రజలు విసిగి వేసారి పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది. అట్లనే భారతీయ జనతా పార్టీలో కూడా ప్రతి BJP కార్యకర్త, ప్రతి BJP నాయకుడు కూడా ఇవాళ విసిగి వేసారుతారు. ఇంకా ఇవేనా, ఇదే పాత ఇనుప సమాన చెప్పుకుంటూ పోతే చాలా లిస్టు. ముందుగా rajasingh ను పార్టీలో తీసుకోర్రి. ఎందుకంటే పాపం అది rajasingh అనే వ్యక్తి, ఆయన భారత హిందువుల కోసము, భారతీయ జనతా పార్టీ కోసము, భారతీయ జనతా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాడు. ఎవరు లేనప్పుడు ఆయన ఒక్కడే ఎమ్మెల్యే ఉండే. అటువంటి rajasingh ను సస్పెండ్ చేత్తిరి.
కేవలం మీ అడ్డమైన రాజకీయాల కోసం మీరు చెప్పుకున్న వాళ్ళకి పదవులు ఇవ్వాలి, మీరు చెప్పుకున్న వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో తిరుగుబాటు చేసిన ఒక భారతీయ జనతా పార్టీ సైనికుడిని, ఒక హిందూ సైనికుడిని మీరు సస్పెండ్ చేసిరు. అటువంటి rajasingh ని ఇలా పార్టీలో తీసుకోవాలి మీరు. ఇక టిక్కెట్ల విషయం అంటే ఇప్పటికేదో దరి జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది దరిద్రం. చెప్పులు వేసుకొని చక్కగా టిక్కెట్ల విషయాలు ఇప్పటి నుంచి కూడా టిక్కెట్లు ఎవరికి ఇవ్వాలి? జర యూత్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా ముసలి ముఖాలు వద్దు. మన దౌర్భాగ్యం ఏంటిది? యూత్ని ఎంకరేజ్ చేయండి. ఇలా నలభై సంవత్సరాలు నలభై నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలలోని కనుక తీసుకుంటే వాడు పదిహేను సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి సేవ చేస్తాడు. ఇవి నేను చెప్పాల్సింది కాదు. ఇక చూద్దాం ఇట్లారా, ఇలా KISHAN REDDY ఎంతమందిని తయారు చేసిండండి, భారతీయ జనతా పార్టీ సైనికులను ఎంతమంది నాయకులను తయారు చేసిండు, ఎంతమంది ఎమ్మెల్యేలను తయారు చేసిండు ఒక్కసారి ఆలోచించండి. ఎన్నిసార్లు కేంద్ర మంత్రి అయ్యిండు KISHAN REDDY, లక్ష్మణ్ గారు ఎన్నిసార్లు అయిండు ప్రజాప్రతినిధి, ఎన్నిసార్లు అయిండు, ఎంతమంది లక్ష్మణ్ గారు ఎంతమంది నాయకులను ప్రజాప్రతినిధులను తయారు చేసిండు ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎమ్మెల్యే టికెట్ కోసం కండువాలు వేసుకొని బొట్లు పెట్టుకొని నిలబడే ఆ వ్యక్తులకు చెప్తా ఉన్నా, మీరు ఎంతమంది మంచి నాయకులను తయారు చేసిర్రు. భారతీయ జనతా పార్టీలో మీరు నాయకులను తయారు చేయరు. ఎందుకంటే మీరు కనుక భారతీయ జనతా పార్టీలో ఆ నాయకులు తయారు చేస్తే ఏకు మేకైతారు, మీకంటే ముందు పోతారని మీకు ఒక భయం, అభద్రతా భావం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మిట్లారా, ఇది నిజమా కాదా ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో రాయండి. మిట్లారా, నేను చెప్పే ప్రతి విషయం కూడా ప్రతి విషయం కూడా ఫ్యాక్టే, ప్రతిదీ నిజమే చెప్తా నేను, అన్యథా భావించద్దు. రాజకీయాలకు అతీతంగా చెప్తాను. KISHAN REDDY అంటే కోపం లేదు, లక్ష్మణ్ అంటే కోపం లేదు, bandi sanjay అంటే కోపం లేదు, ఈటల రాజేందర్ అంటే కోపం లేదు. భారతీయ జనతా పార్టీ అంటే ప్రేమ ఉన్నది, నరేంద్ర మోడీ అంటే ప్రేమ ఉన్నది. తెలంగాణలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఒక్కసారైనా అధికారంలోకి తీసుకురావాలి అనే కోరిక బలంగా ఉన్నది. రోమాలు నిక్కుతాయి మిత్రులారా. దేశం కోసం ధర్మం కోసం ఏదైనా చేయాలంటే అది భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం, అది నరేంద్ర మోడీతోనే సాధ్యమని నా యొక్క భావం మిత్రులారా. సో నాతోని ఏకీభవించినట్లయితే నేను చెప్పే ఈ వార్త కరెక్టే అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి మిత్రులారా, తప్పకుండా షేర్ చేయాలి. ఎందుకంటే మనం చూస్తాం, లైక్ కొడతాం, క్లోజ్. కామెంట్ చేయండి, షేర్ చేయండి పది మందికి. భారతీయ జనతా పార్టీ తెలంగాణలోకి అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా మరో మహా ఉద్యమం తప్పదు. ఆ ఉద్యమం నా దగ్గర నుండే ప్రారంభిస్తా ఖచ్చితంగా. నాకు ఏ పదవులకు ఆశ లేదు, ఎవరిని జోకాల్సిన కర్మ నాకు పట్టలేదు మిత్రులారా. ఏ ఒక్కడు ఎట్లా బొట్లు పెట్టుకొని కండువాలు వేసుకొని జై శ్రీరామ్ అనుకుంటా నేను నాయకుని అయితే అనుకుంటారో అసలు వాళ్ళందరి బండారం బట్టబయలు చేస్తా. భారతీయ జనతా పార్టీ అంటే ఒక్క జై శ్రీరామే కాదు, కండువా వేసుకోవడమే కాదు, సీనియరే కాదు, భారతీయ జనతా పార్టీ అంటే ఒక ఉద్యమం, యుద్ధం చేయాలి. ఇలా నరేంద్ర మోడీ ప్రపంచంలోనే యుద్ధం చేస్తూ ఉన్నాడు. ప్రపంచంలో మొట్టమొదటి ప్రధానమంత్రి నెంబర్ వన్ స్థానంలో ఉన్నది నరేంద్ర మోడీ మిత్రులారా. సో అటువంటి నరేంద్ర మోడీకి ఒక గిఫ్ట్ ఇవ్వాలి. రేపు పొద్దున రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో అధికారంలో రావాలంటే ఈ పాత ఇనుప సమాను బయటికి పోవాల్సిందే. అసలైన సిసలైన నాయకుడినే మనం ఎక్స్పోజ్ చేద్దాం మిత్రులారా. ఎవరిని పడితే వాడిని హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి జోకాల్సిన అవసరం లేదు, లేపాల్సిన అవసరం లేదు, కర్మ లేదు. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేసి నాకు మద్దతు తెలుపుతారని ఆశిస్తున్నా. జై హింద్, జై భారత్.